2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల అవినీతి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క ప్రభుత్వ భవనం నిర్మించలేదు, ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించలేదు, ఒక బస్టాండ్ నిర్మించలేదు, ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, మొట్టమొదటిసారిగా కాలేజీలు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. కొత్తగా 17 మెడికల్ కాలేజీలు ఈ రోజు. ఇది అభివృద్ధి కాక మరి ఏమిటి అని చెప్పి కూడా గట్టిగా అడగండి. దేశంలో మా అన్న ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం పోర్టులు 4 లొకేషన్లలో 6 పోర్టులుంటే ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి. Is of doing business లో రాష్ట్రం వరుసగా 3 సంవత్సరాల పాటు దేశానికే ఆదర్శంగా నెంబర్ 1 స్థానంలో ఉన్నది కూడా మీ జగనన్న ప్రభుత్వంలోనే అని చెప్పి కూడా గట్టిగా చెప్పండి.
గాంధీజీ గారు కలలు కన్న 75 ఏళ్ల గ్రామ రాజ్యాన్ని మా ముందుట నిలిపిన only one and only CM గారు మీరు సార్.
ఎక్కడా కూడా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా దేశానికే రోల్ మోడల్ గా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పాలన జరుగుతా ఉందనంటే ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను. మీరు కూడా అదే.